శోభన్ బాబు నట జీవితంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం ఒక తీయని అనుభూతిని మిగిల్చిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ ఏడాది ఆయన నటించిన పన్నెండు సినిమాలు రిలీజ్ అయిన విషయాన్ని మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. అందులో వాహిని వారి బంగారు పంజరం సినిమా కోసం బిఎన్ రెడ్డి గారి దగ్గర పనిచేయడం ఆయనకు ఎంతో ఆనందాన్నిచ్చింది. అదేవిధంగా బుద్ధిమంతుడు కోసం బాపు గారి దగ్గర పనిచేయడం, జెమినీ వారి మనుషులు మారాలి చిత్రం కోసం పనిచేయడం, విక్టరీ మధుసూదన్ రావు గారి నుంచి పిలుపు రావడం, మహానటి సావిత్రి గారి దర్శకత్వంలో మాతృదేవత, ఇలా చెప్పుకుంటూ పోతే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆయన నటించిన ప్రతి సినిమా ఆయనకు ఒక్కో ప్రత్యేకతను సంతరించి పెట్టాయి. ఇదంతా ఒక ఎత్తైతే మనుషులు మారాలి కంటే ఒక మెట్టు పైకి ఎదిగేందుకు ఆయన చాలా కష్టపడ్డారు. ఆ విధమైన గుర్తింపు కోసం ఆ తరువాత శోభన్ బాబు అనేక సినిమాల్లో వైవిధ్యమైన పాత్రలను ఎంచుకున్నారు. ఇలా ఉండగా గత పదకొండేళ్లలో మొత్తం యాభై ఏడు సినిమాల్లో నటించిన శోభన్ బాబు పన్నెండో ఏడాది అంటే పంతొమ్మిది వందల డెబ్భైలో భలే గూఢచారి, పెత్తందారులు, పసిడి మనసులు, ఇద్దరమ్మాయిలు, దేశమంటే మనుషులోయ్ వంటి మరో పది చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల డెబ్భైలో శోభన్ బాబు నటించిన సినిమాలతో కూర్చిన తొమ్మిదవ ఎపిసోడ్ ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరం నాటికి పౌరాణిక జానపద చిత్రాలకు ప్రేక్షకుల్లో క్రమంగా ఆదరణ తగ్గుతోందన్న విషయాన్ని గమనించిన శోభన్ బాబు ఆ తరువాత క్రైమ్, థ్రిల్లర్, సస్పెన్స్ చిత్రాల వైపు మొగ్గు చూపారు. ఆ కోవలోనే ఆయన వరుసగా భలే గూఢచారి, జగజ్జట్టీలు, దెబ్బకు ఠా దొంగల ముఠా, జగజ్జంత్రీలు వంటి పలు సినిమాల్లో నటించి మెప్పించారు. స్వీయ దర్శకత్వంలో బసంత్ పిక్చర్స్ పతాకంపై హోమీ వాడియా నిర్మించిన భలే గూఢచారి సినిమా పంతొమ్మిది వందల డెబ్బై జనవరి పదవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, సునంద ప్రధాన తారాగణంగా నటించగా ఇతర పాత్రల్లో వాడియా, కేవీ చలం మొదలైన వారు నటించారు. ఈ చిత్రానికి చక్రవర్తి సంగీత దర్శకునిగా వ్యవహరించారు. సిఎస్ రావు దర్శకత్వంలో జ్యోతి సినీ సిండికేట్ బ్యానర్పై యు విశ్వేశ్వరరావు నిర్మించిన పెత్తందారులు చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై ఏప్రిల్ ముప్పైవ తేదీన విడుదలైంది. తమ బతుకులతో ఆటలాడుకునే నాయకులకు ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్పారో తెలియజేసే కథాంశంతో రూపొందిన ఈ సినిమా బహుళ ప్రజాదరణ పొందింది. ఎన్టీ రామారావు సరసన విజయ నిర్మల కథానాయికగా నటించిన ఈ సినిమాలో శోభన్ బాబుతో పాటు సావిత్రి, నాగయ్య, నాగభూషణం, రేలంగి, కైకాల సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, విజయలలిత మొదలైన వారు ఇతర పాత్రలు పోషించారు.
కెవి మహాదేవన్ సంగీత దర్శకత్వంలో Ghantasala, P Susheela, L R Eswari, S P Balasubrahmanyam వాటిని మధురంగా ఆలపించారు. మానవుడా ఓ మానవుడా, నా దేశం కోసం, రామకృష్ణుల కన్న దేశం అంటూ సాగిన ఇందులోని అన్ని పాటలు అప్పట్లో ప్రేక్షకులను బాగా అలరించాయి. వి రామచంద్రరావు దర్శకత్వంలో ఏఎం ప్రొడక్షన్స్ పతాకంపై కె ఆనందమోహన్ నిర్మించిన మా మంచి అక్కయ్య సినిమా పంతొమ్మిది వందల డెబ్భై మే పదిహేనవ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శోభన్ బాబు, కృష్ణ, కెఆర్ విజయ మొదలైన వారు నటించారు. ఎవరన్నారురా ఇది లోకమని, కానే కాదు రుజువైపోయెను నరకమని అంటూ ఈ సినిమా కోసం సి నారాయణ రెడ్డి రచించగా ఘంటసాల పాడిన పాట సంగీత సాహిత్యాభిమానులను ఆకట్టుకుంది. పి సుబ్రహ్మణ్యం దర్శకత్వంలో ఉషశ్రీ ప్రొడక్షన్స్ పతాకంపై పి చిన్నప్పరెడ్డి నిర్మించిన పసిడి మనసులు పంతొమ్మిది వందల డెబ్భై మే పదహారవ తేదీన విడుదలైంది. శోభనబాబు, శారద ప్రధాన తారాగణంగా రూపొందిన ఈ చిత్రంలో గుమ్మడి, చంద్రమోహన్ మొదలైన వారు నటించారు. Ghantasala, S P Balasubrahmanyam, P Susheela, L R Eswari వీణుల విందుగా గానం చేశారు. ఈ చిత్రంలో జీవితమే ఓ పూబాట, ఆడుకో సయ్యాట అనే పాట బహుళ ప్రజాదరణ పొందింది. కెవి నందనరావు దర్శకత్వంలో ఫల్గుణ ప్రొడక్షన్స్ బ్యానర్ కింద పి ఏకాంబరేశ్వరరావు, కె రాఘవులు నిర్మించిన జగజ్జట్టీలు చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై జూన్ పద్దెనిమిదవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, వాణిశ్రీ, ఎస్వి రంగారావు ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాలో గుమ్మడి, చంద్రమోహన్, కెవి చలం మొదలైన నటీనటులు నటించారు. ఈ చిత్రం కోసం దేవులపల్లి, కొసరాజు, అప్పలాచార్య రచించిన గీతాలకు ఎస్పి కోదండపాణి సంగీతాన్ని అందించగా S P Balasubrahmanyam, Madhavapeddi, P Susheela, L R Eswari అద్భుతంగా ఆలపించారు. యాక్షన్ రొమాంటిక్ ఎంటర్టైనర్ చిత్రంగా రూపొందిన ఈ చిత్రం క్షణక్షణం అత్యంత ఉత్కంఠభరితంగా సాగింది. అంబ పలుకు జగదాంబ పలుకు అనే పాటలో శోభన్ బాబు, వాణిశ్రీ, రాజబాబుల నటనా నృత్యం అందరినీ విశేషంగా అలరించాయి. ఎస్వి రంగారావు జగజ్జట్టీలులో చెప్పిన డోంగ్రే డైలాగ్ అందరినీ ఆకట్టుకుంది. ఈ చిత్రానికి దాసరి నారాయణరావు సహాయ దర్శకులుగా వ్యవహరించారు. కె బాబూరావు దర్శకత్వంలో రామవిజేత ఫిలిమ్స్ బ్యానర్పై కెఏ ప్రభాకర్ నిర్మించిన తల్లిదండ్రులు సినిమా పంతొమ్మిది వందల డెబ్భై జూలై ఇరవై మూడవ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, సావిత్రితో పాటు జగ్గయ్య, నాగయ్య, చంద్రమోహన్, వై విజయ, విజయలలిత మొదలైన వారు నటించారు. ఫ్యామిలీ డ్రామా ఎంటర్టైనర్గా ఈ సినిమా ప్రేక్షకుల్లో మంచి పేరు తెచ్చుకుంది.
కమలాకర కామేశ్వరరావు దర్శకత్వంలో భవానీ ఫిల్మ్స్ బ్యానర్పై భమిడిపాటి బాపయ్య పంతులు సమర్పించిన మాయని మమత సినిమా పంతొమ్మిది వందల డెబ్భై ఆగస్టు పదమూడవ తేదీన ఎన్టీ రామారావు జన్మదిన కానుకగా విడుదలైంది. ఎన్టీ రామారావు, బి సరోజాదేవి ప్రధాన పాత్రలు పోషించిన ఈ చిత్రంలో శోభన్ బాబుతో పాటు లక్ష్మి, నాగభూషణం, సాక్షి రంగారావు, ధూళిపాళ మొదలైన వారు పాత్రోచితంగా నటించి మెప్పించారు. మధుబాబుగా ఎన్టీఆర్, రవిగా శోభన్ బాబు ఈ చిత్రంలో పోటా పోటీగా నటించి మెప్పించారు. ఈ సినిమాలో పాటలకు శోభన్ బాబు చిన్న చిన్న స్టెప్పులు వేయాల్సి వచ్చింది. డ్యాన్స్ మాస్టర్ తంగప్ప, ఆయన దగ్గర అసిస్టెంటుగా పనిచేసిన కమల్ హాసన్ రోజు శోభన్ బాబుకు డ్యాన్సులో స్టెప్పులు ఎలా వేయాలో నేర్పారు. మీకు ఉన్న ఈ అందానికి ఈ స్టెప్పులు తోడైతే ఇక మీకు తెలుగు సినిమా ప్రపంచంలో అడ్డే ఉండదు, అదరకొట్టవచ్చు అంటూ వారు శోభన్ బాబును ప్రోత్సహించేవారు. ఈ సినిమా కోసం దేవులపల్లి కృష్ణశాస్త్రి, సి నారాయణ రెడ్డి, శ్రీశ్రీ, కొసరాజు రాసిన గీతాలు, వాటికి చక్కని బాణీలతో అశ్వత్థామ కూర్చిన సంగీతం చిత్రానికి ఎంతో వన్నె తెచ్చాయి. ఈ సినిమాలో ఈ బతుకే ఒక ఆట, తీయని వలపుల బాట అంటూ శోభన్ బాబు లక్ష్మీ జంటపై యుగళగీతం చిత్రీకరణ జనరంజకంగా సాగింది. వాసవదత్త నాటిక ఈ చిత్రంలో ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పౌరాణిక చిత్రబ్రహ్మగా లబ్ధ ప్రతిష్ఠులైన కమలాకర కామేశ్వరరావు ఈ సాంఘిక చిత్రాన్ని కూడా ఎంతో ప్రతిభావంతంగా తెరకెక్కించడంలో కృతకృత్యులయ్యారని చెప్పవచ్చు. బాపు దర్శకత్వంలో మధు పిక్చర్స్ బ్యానర్పై పి మల్లికార్జునరావు నిర్మించిన ఇంటి గౌరవం చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై ఆగస్టు పద్నాలుగవ తేదీన విడుదలైంది. ఇన్స్పెక్టర్ రవిగా శోభన్ బాబు, ఆయనకు జోడీగా రాధ పాత్రలో ఆనాటి నూతన తార అరుణ ప్రధాన పాత్రలు పోషించగా, ఇతర పాత్రల్లో జానకి, నాగభూషణం, చంద్రమోహన్, సాక్షి రంగారావు, కాకరాల మొదలైన వారు నటించారు. ఈ సినిమాకి ఆరుద్ర, దాశరథి, కొసరాజు గీతాలు రచించగా, ఎస్పి కోదండపాణి సంగీత దర్శకత్వంలో ఘంటసాల, బాలసుబ్రహ్మణ్యం, సుశీల, ఎల్ఆర్ ఈశ్వరి హృద్యంగా ఆలపించారు. వీటిలో శోభన్ బాబు, అరుణ జంటపై చిత్రీకరించిన చింతపువ్వు ఎరుపు, చిలకముక్కు ఎరుపు, చేయి చేయి కలుపు, లేత వలపు తెలుపు అనే పాట బహుళ ప్రజాదరణ పొందింది. పెద్దవారి అడుగుజాడలే చిన్నవారి బతుకుబాటలు, పిల్లల ప్రవర్తన బట్టే ఇంటి గౌరవం నిలబడుతుంది అనే వాస్తవాన్ని ఆధారం చేసుకుని నిర్మించిన ఈ చిత్రంలో ముళ్లపూడి వెంకటరమణ మాటలు బాపు దర్శకత్వానికి వన్నె తెచ్చాయి.
ప్రొడ్యూసర్స్ కంబైన్స్ పతాకంపై పుట్టన్న దర్శకత్వంలో నిర్మించిన ఇద్దరమ్మాయిలు సినిమా పంతొమ్మిది వందల డెబ్భై అక్టోబర్ రెండవ తేదీన విడుదలైంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కప్పు బిలుపు అనే పేరుతో పుట్టన్న దర్శకత్వంలోనే రిలీజైన కన్నడ సినిమాని తెలుగులో ఇద్దరు అమ్మాయిలు పేరుతో రీమేక్ చేశారు. ఒకేలా ఉండే భిన్న మనస్తత్వాలు కలిగిన కవల పిల్లల విభిన్న ప్రవర్తనల చుట్టూ తిరిగే కథాంశంతో ఆర్యాంబ పట్టాభి అనే కన్నడ రచయిత్రి రాసిన నవల ఆధారంగా ఈ సినిమాలను రూపొందించారు. ఈ చిత్రంలో వాణిశ్రీ ద్విపాత్రాభినయం చేసి అక్కినేని నాగేశ్వరరావు, శోభన్ బాబుల సరసన నటించి మెప్పించారు. వీరితో పాటు ఈ సినిమాలో ఇంకా ఎస్వి రంగారావు, గుమ్మడి మొదలైన వారు నటించి తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. వాణిశ్రీ రాజబాబుపై చిత్రీకరించిన ఎప్పుడు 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 పెళ్లి ఎప్పుడు అనే హాస్యగీతం బహుళ ప్రజాదరణ పొందింది. అదేవిధంగా పి సుశీల పాడిన ఈ చల్లని లోగిలిలో ఈ బంగారు కోవెలలో పాట, అదే బాణీలో సాగిన నా హృదయపు కోవెలలో నా బంగారు లోగిలిలో అంటూ బాలసుబ్రహ్మణ్యం పాడిన పాట సంగీతాభిమానులను ఈనాటికి అలరిస్తున్నాయి. సిఎస్ రావు దర్శకత్వంలో ఫిలిం క్రాఫ్ట్స్ పతాకంపై కేఎంకే నాయుడు, జీకే నాయుడు నిర్మించిన దేశమంటే మనుషులోయ్ చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై అక్టోబర్ తొమ్మిదవ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, చంద్రకళ, అంజనీదేవి ప్రధాన పాత్రల్లో నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై భారత జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో ఉత్తమ తెలుగు సినిమాగా అవార్డు అందుకోవడం విశేషం. ఈ చిత్రంలో బాలనటి శ్రీదేవి నటన అందరినీ ఆకట్టుకుంది. ఈ ఎపిసోడ్ ముగించే ముందు ఇదే ఏడాది అంటే పంతొమ్మిది వందల డెబ్భై సంవత్సరంలో శోభన్ బాబు తన సినీ జీవితంలో నేర్చుకుని ఆచరణలో పెట్టిన మరొక ముఖ్యమైన విషయాన్ని గమనిద్దాం. పంతొమ్మిది వందల డెబ్భైలో ఏవిఎం సంస్థకు సంబంధించిన ఒకరి ఇంట్లో వివాహం జరుగుతోంది. తెలుగు, తమిళ హీరోలు ఎంజీఆర్, ఏఎన్ఆర్, ఎన్టీఆర్, శివాజీ గణేశన్తో పాటు ఎంతోమంది సెలబ్రిటీలు అక్కడకు వచ్చి ఉన్నారు. వాళ్ల చుట్టూ అభిమానులు గుమిగూడి వారిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. వారి అభిమానాన్ని వివిధ రకాలుగా వ్యక్తపరుస్తున్నారు. ఆ సమయంలో శోభన్ బాబు నెమ్మదిగా లోపలికి వెళ్లారు. అక్కడ ఉన్న జనంలో ఒక్కసారిగా కలకలం ఏర్పడింది. చాలామంది అభిమానులు ఒక్కసారిగా శోభన్ బాబును చుట్టుముట్టారు. అప్పుడు శోభన్ బాబు నిజంగానే కాస్త గర్వంగా, కాస్త బిడియంగా ఫీల్ అయ్యారు.
అక్కడ ఉన్న ప్రముఖ నటులతో పోల్చుకుంటే తానెంత? అలాంటిది వారిని వదిలి తన చుట్టూ జనం చేరడాన్ని ఆయన ఒక పక్క ఆనందంగా అనిపించినా, రేపొద్దున్న ఈ జనం నన్ను వదిలి ఇదే విధంగా ఇంకో కొత్త హీరో వెంట పడతారు కదా అని కూడా ఆలోచించారు. అంతే, ఆ రోజు నుంచి అభిమానులకు, పొగడ్తలకు ఆయన దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల కొంత, తనలో ఉన్న తపన, బలహీనత వల్ల కొంత మొదట్లో వివిధ సంస్థలు, ప్రభుత్వాలు ఇచ్చిన అవార్డులను, సన్మానాలను స్వీకరించవలసి వచ్చింది. అవి మొదట్లో ఒక విధమైన పులకింత, ఉద్వేగం, ఆనందం, ప్రోత్సాహాలను ఇచ్చినా కాలక్రమేణా వాటి ప్రభావం తగ్గడంతో సన్మానాలకు, అభినందన సభలకు, ప్రసంగాలకు కూడా దూరంగా ఉంటూ వచ్చారు. ఆ విధంగా చిత్రసీమలో అడుగుపెట్టిన మొదటి పన్నెండేళ్లలో శోభన్ బాబు అరవై ఏడు చిత్రాల్లో నటించి తెలుగు చిత్రసీమలో తన హీరో ఇమేజ్ని సుస్థిరపరుచుకున్నారు. ఆ మరుసటి సంవత్సరం అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో శోభన్ బాబు మొత్తం పదిహేడు సినిమాల్లో నటించారు. ఆ వివరాలు వచ్చే రెండు సంచికల్లో తెలుసుకుందాం. నమస్కారం.